జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి గరికపాటి వెంకట్ పిలుపునిచ్చారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని జనసేన కార్యాలయంలో ఈరోజు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ నెల అనగా జూలై పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వరకు పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పార్టీ నాయకులు, అభిమానులు విరివిగా పాల్గొనాలని వెంకట్ కోరారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నాలుగో విడత సభ్యత్వ నమోదుతో పాటు రెన్యువల్ కార్యక్రమాన్ని నిర్వహించాలన్నారు.
Like, share, subscribe, and get notification.